అందరికీ నమస్తే అండి. వచ్చే ఎన్నికలు రాష్ట్రంలోని మూడు పార్టీలకు కీలకమే. ఖచ్చితంగా అధికారాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం వైసీపీకి ఉంది. ఎందుకంటే ఈసారి అధికారాన్ని కోల్పోతే వైసీపీ భవిష్యత్తుకే కష్టం. ఏదో ఒక్కసారే గెలిచారు, గాలికి గెలిచారు, నమ్మకాన్ని నిలబెట్టుకోలేదు కాబట్టి భవిష్యత్తులో ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు నమ్మరు అనే వాదన బలంగా వెళ్తుంది. సో వైసీపీ ఫ్యూచర్ నిలబడాలంటే, గట్టిగా పట్టు సాధించాలంటే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరాలి. ప్లస్ ఈ ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే ప్రతిపక్షాలు ఇంకా బలహీనపడతాయి. సో అది వైసీపీ ఆలోచన. అలాగే టీడీపీకి కూడా ఈ ఎన్నికలు చాలా కీలకం. Do or die situation తేల్చుకోవాల్సిన పరిస్థితి. జనసేన పార్టీ ఉనికి కూడా ప్రశ్నార్థమయ్యే ఎన్నికలు ఇవి. అందుకే ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళ వాళ్ళ ప్రణాళికలతో టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుని వెళ్తున్నారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రణాళికలు చాలా భిన్నంగా ఉన్నాయి. అంటే ప్రజలని, రకరకాల వర్గాలని ఆలోచనలో పడేసేలా ఉన్నాయి. గతంలో ఎప్పుడూ కూడా గతంలో కూడా కమ్యూనిటీ పాలిటిక్స్ జరిగాయి మన రాష్ట్రంలో. కానీ ఈసారి వైసీపీ కొంచెం కొత్తగా వెళ్తోంది. నేను ఆల్రెడీ చెప్పాను, బీసీలకు యాభై శాతం సీట్లు ఇస్తే ఇచ్చే అవకాశం ఉంది. గతంలో ఎప్పుడూ బీసీలకి ఇన్ని సీట్లు ఇవ్వాల, కానీ ఇప్పుడు యాభై శాతం సీట్లు ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నారు. ఎనభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు బీసీలకు ఇచ్చే ప్రయత్నాల్లో ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. అది నిజం కావచ్చు. అదే నిజమైతే రాష్ట్రంలో కొత్త చరిత్రే కదా. సో గెలుస్తారా లేదా, బీసీల్లో నిజంగా మాకు సీట్లు ఇచ్చారు కాబట్టి మేము ఈ పార్టీకి ఓట్లు వేసేస్తాం అని అనుకుంటారా లేదా అనే విషయం తర్వాత, ప్రజలు నమ్ముతారా లేదా, బీసీ వర్గాలు అనుకూలం అవుతాయా లేదా, నమ్ముతారా లేదా అనే విషయం తర్వాత. కానీ అన్ని సీట్లు ఇవ్వడం అంటే గొప్పే కదా. సో ఎంతో కొంత మార్పు ఉంటుంది కదా, అదే వైసీపీ ఆశిస్తోంది. మరోవైపు కాపులను కూడా, కాపు ఓట్లు కూడా పోకుండా కాపులను కూడా రెచ్చగొట్టేలాగా, ఇదిగో కాపుల ఓట్లన్నీ కూడా తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి తాకట్టెట్టేస్తున్నారు, సో కాపుల ఆత్మగౌరవం వైసీపీతోనే సాధ్యమవుద్ది అని చెప్పి మరో నినాదాన్ని ఎత్తుకుంది. ఇక్కడ కూడా నేను ఇక్కడ వైసీపీని పొగడట్లా, వైసీపీ చేసిన పనులే చెప్తున్నా, వైసీపీ ఎన్నికల ప్రణాళికలు చెప్తున్నా. సో అది సక్సెస్ అవుద్దా లేదా అనే విషయం తర్వాత. నిజంగా కాపులందరూ కూడా వైసీపీని నమ్ముతారా, కాపుల్లో వైసీపీకి ఎంత బలం ఉందో అందరికీ తెలుసు. వాళ్ళు బీసీలకి కాపులకి ఏం చేశారో అందరికీ తెలుసు. కాకపోతే వాళ్ళ ప్రయత్నాలు మాత్రం కొత్తగా ఉన్నాయి, ఖచ్చితంగా ఆలోచింపజేసేలా ఉన్నాయి. బీసీలకు సగం సీట్లు ఇవ్వడం కొత్త చరిత్రే. అలాగే ఇప్పుడు కాపుల్లో కూడా బలంగా ఉన్న ఇద్దరు నాయకులను పార్టీలోకి తెచ్చుకునే ప్రయత్నాలు ప్రారంభించారు. కాపు సామాజిక వర్గం వచ్చేసరికి మొదటగా గుర్తొచ్చే పేరు ముద్రగడ పద్మనాభం గారు. అలాగే ముద్రగడ పద్మనాభం గారితో పాటు కాపులంటే గుర్తొచ్చే పేరు వంగవీటి ఫ్యామిలీ, వంగవీటి రాధా గారు ప్రస్తుతం. సో వాళ్ళిద్దరినీ కూడా వైసీపీలో చేర్చుకునే ప్రయత్నాలు ఊపందుకున్నాయి. వంగవీటి రాధా గారిని కాసేపు పక్కన పెడితే ముద్రగడ పద్మనాభం గారు మొదటి నుంచి నైన్టీన్ సెవెంటీస్ నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేశారు.
ఫోర్ టైమ్స్ ఈయన పత్తిపాడు ఎమ్మెల్యేగా పనిచేశారు. టీడీపీలో కొన్నాళ్ళు, కాంగ్రెస్ కొన్నాళ్ళు పనిచేశారు. అలాగే కాకినాడ ఎంపీగా కూడా పనిచేశారు. సో ఆయన చివరిగా రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పదివేల ఆరు వందల ఓట్లు ఎన్నో వచ్చాయి ఆయనకు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి పిఠాపురం అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా పత్తిపాడు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. వరుసగా రెండు ఎన్నికల్లో ఓడిపోవడంతో ఇంకా కాపు ఉద్యమం బాట పట్టారు. సో అలా ఆయన చేసిన రాజకీయం అంతా మనం చూసాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన అధికార పార్టీని ఇరుకును పెట్టడానికి, తెలుగుదేశం పార్టీని ఇరుకును పెట్టడానికి కాపు ఉద్యమం సెంటిమెంట్ ఒకటి రగిల్చి, కాపు కమ్యూనిటీ, కాపు రిజర్వేషన్లను రగిల్చి, ఆ తర్వాత అనుకున్నది అవ్వకుండానే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చాక ఇంకా నేను చేసింది చాలు, నేను ఇప్పటికే చాలా పోరాటం చేశాను అని చెప్పి సైలెంట్ అయ్యారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాల, ఆయన అనుకున్నది సాధించలేదు, సాధించినంత వరకు ఉద్యమాన్ని కొనసాగించలేదు. సో మధ్యలో ఆపేశారు. అంటే అప్పుడుతో అర్థమైంది, ఓకే ఈయన వైసీపీకి ఫేవర్ చేయడానికి ఇలా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలిచింది కాబట్టి తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టి డిఫెన్స్లోకి నెట్టేసి వైసీపీకి లాభం చేకూర్చడానికి ఈ విధంగా పనిచేశారని ముద్రగడ గారి ఉద్దేశం అప్పుడు అర్థమైంది. సో ఆ తర్వాత ఇటీవల ఆయన వైసీపీలో చేరుతారు అనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, ఆయనతో చర్చలు జరుగుతున్నాయి. ఆయన కుమారుడికి కానీ ఆయనకు కానీ కాకినాడ ఎంపీ సీటు లేదా కాకినాడ జిల్లాలోని ఏదైనా ఒక ఎమ్మెల్యే సీటు ఇవ్వడానికి చర్చలు అయితే ప్రస్తుతానికి జరుగుతున్నాయన్నమాట. సో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఆయన బలం ఎంత, కాపు సామాజిక వర్గం మొత్తం ఆయన వెంటే ఉంది అని చెప్పలేం, కానీ కాపుల్లో ఆయన బలం, ఆయన పట్ల సింపతి ఎంతో కొంత అయితే ఉంది. ఇక ముద్రగడ పద్మనాభం గారి సంగతి పక్కన పెడితే వంగవీటి రాధా గారు ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేశారు, ఒకసారి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. గత ఎన్నికల్లో పోటీ చేయలేదు. సో వంగవీటి రాధా గారిని కూడా వైసీపీలో చేర్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వంగవీటి రాధా గారు గతంలో వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తే, గతంలో వైసీపీలో పనిచేసిన వ్యక్తే. ఆ విధానాలు నచ్చక, ఆ పార్టీ నాయకత్వం నచ్చక పార్టీ మారారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. టీడీపీలో ఉన్నప్పటికీ బహుశా ఆయన్ను తెలుగుదేశం పార్టీ వాడుకోవట్లేదా, లేదు ఆయనే తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడట్లేదా అనేది తెలియదు, కానీ సైలెంట్గానే ఉంటున్నారు. పెద్దగా అగ్రెసివ్ పాలిటిక్స్ చేసే టైప్ కాదు. వంగవీటి రంగా గారి వేసినంత ముద్రలో ఆ కమ్యూనిటీ మీద, ఆ వర్గాల్లో, ఆ నియోజకవర్గంలో వంగవీటి రంగా గారు వేసిన బలమైన ముద్రలో అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ కూడా రాధా గారు వేయలేకపోతున్నారు.
సో అంటే అగ్రెషన్ ఉంది కానీ, ఆ మాటలో అగ్రెషన్ ఉంది కానీ, ఆ బ్రాండ్ ఉంది కానీ, ఇమేజ్ ఉంది కానీ దాన్ని రాజకీయంగా సరైన దిశగా వాడుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు. సో ఆయన్ను పార్టీలు ఏదో ఒక కమ్యూనిటీకి చెందిన నాయకుడిగానే చూడడం బహుశా ఆయన దురదృష్టమేమో. ఒక మాస్ ఇమేజ్ ఉన్న నాయకుడిగా, రాష్ట్రానికి సంబంధించిన నాయకుడిగా చూసి ఆయన రాష్ట్రం మొత్తం రాజకీయ వర్గాల్లో వాడుకోవాలని చూస్తున్నారు తప్ప ఆయన అయితే ఉపయోగపడట్లా పెద్దగా. మరి ఇప్పుడు ఆయన వైసీపీలోకి అంటే ఆయన్ను వైసీపీలోకి తీసుకురావడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు ఆయనతో చర్చలు జరుపుతున్నారంట. ముఖ్యంగా కొడాలి నాని గారికి, వంగవీటి రాధా గారికి మొదటి నుంచి స్నేహం ఉంది. ఇద్దరు కూడా క్లోజ్గానే ఉంటారు. ఇద్దరు కూడా పార్టీలు వేరైనప్పటికీ క్లోజ్ అసోసియేట్సే. సో ఆయన్ను వైసీపీలోకి తీసుకొస్తే కొడాలి నాని గారికి కూడా కొంత యూజ్ ఉంటుంది. ఎందుకంటే గుడివాడ నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వేల కాపు సామాజిక వర్గ ఓట్లు ఉన్నాయి. సో ఈసారి కాస్త ఇబ్బందికరం అంటున్నారు కాబట్టి గుడివాడ ఆయన తెచ్చే ఛాన్స్ తీసుకొస్తే తనకు కూడా కొంత యూజ్ ఉంటుంది, ఆయన చేత ప్రచారం చేపిస్తే అని నమ్ముతున్నారు. అలాగే పార్టీ పెద్దలు కూడా వంగవీటి రాధా గారికి ఏ సీట్ కావాలి, విజయవాడ సెంట్రల్ కావాలా ఇచ్చేద్దాం, ఆయనకి ఏ నియోజకవర్గం కావాలంటే ఆ నియోజకవర్గం ఇచ్చేద్దాం, ఆయన్ను పార్టీలోకి తీసుకుందాము అని పార్టీ పెద్దలు కూడా చెప్తున్నారంటే. సో ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. సో ఈ ఇద్దరు నాయకుల్ని కూడా పార్టీలోకి తీసుకోవడం ద్వారా కాపులకు మేము పెద్దపీట వేశాము అనే ఒక నినాదాన్ని, ఒక వాదనను జనంలోకి బలంగా తీసుకువెళ్ళడానికి వైసీపీ రెడీ అవుతుంది. నిజానికి కాపులకు వాళ్ళు పెద్దపీట వేశారా లేదా, కాపు రిజర్వేషన్లు ఏమయ్యాయి, కాపు రిజర్వేషన్లు ఏమయ్యాయి? ఇంకా ఈడబ్ల్యూఎస్ కోటాలో ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు శాతం కాపులకే అని చెప్పి గత ప్రభుత్వం ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానించారు. కనీసం ఈ ప్రభుత్వం వచ్చాక అటువంటి పని కూడా ఏమీ చేయలే. సో కాపుల ఓట్లు కావాలి, బీసీల ఓట్లు కావాలి. బీసీలు కాపుల ఓట్లు ఉంటే మనకు ఆల్రెడీ ఎస్సీ ఎస్టీల ఓట్లు మనకే పడతాయి, మైనారిటీ ఓట్లు మనకే పడతాయి. బీసీలు కాపులు కూడా మనతో ఉంటే ఈజీగా నూట ఇరవయో నూట ముప్పయో సీట్లు గెలవచ్చు అనే ఆలోచనలో వైసీపీ ఉండడంలో అది వాళ్ళ రాజకీయ ఆలోచన కావచ్చు. కానీ నిజంగా వీళ్ళిద్దరూ వస్తే కాపు సామాజిక వర్గ ఓట్లన్నీ కూడా వీళ్ళకి పడతాయా లేదా అనేది డిపెండ్స్ ఆన్ పొలిటికల్ వేవ్. అప్పుడు ఉన్న రాజకీయ ఆలోచనలను బట్టి, ప్రజల ఆలోచనలను బట్టి ఉంటుంది తప్ప నాయకులు ఆ పార్టీలోకి వెళ్ళినంత మాత్రాన ఆ పార్టీ వర్గాలన్నీ, ఆ పార్టీ ఆ కులం ఓట్లన్నీ కూడా ఆ పార్టీకి పడతాయి అనుకోవడం అవివేకమే అవుద్ది. సో మీరు దీని మీద ఏం కామెంట్ చేస్తారు అనేది ఆలోచించి కామెంట్ చేయండి. Thank you.